Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర యాభై నాలుగవ భాగం. ఎలా ఉన్నావు అరవింద్? టెన్ డేస్ అయింది నిన్ను చూసి అంటుంటే, thank you darling, చాలా బాగున్నా. నువ్వెలా ఉన్నావు? నువ్వు లేకపోతే ఎలా ఉంటానో తెలీదా అని అల్లరిగా నవ్వుతుంది స్టెల్లా. You stupid lady అంటూ తన తల మీద మొట్టగానే నవ్వుతూ దూరం జరిగి welcome back to Bengaluru angel అంటూ నేత్రని హక్ చేసుకుని, ఎలా ఉన్నావు? మా అరవింద్ ఎలాంటివాడో ఈ పది రోజుల్లో అర్థమైందా అని చిలిపిగా అడుగుతూ నవ్వుతుంటే, ఏ స్టెల్లా, ఏంటి అరవింద్ నీ గురించి నేత్రకింకా తెలియకుండా ఉంటుందా ఏంటి అని నవ్వుతుంది స్టెల్లా. వాళ్ళిద్దరినీ కోపంగా చూసి ఫాస్ట్గా పార్కింగ్ వైపు వెళ్ళిపోయింది నేత్ర. ఏమైంది అరవింద్, తను అలా వెళ్ళిపోతుందేంటి? తనకు కొంచెం హెడేక్గా ఉందిలే, ఇంకేంటి విషయాలు అంటూ నడుస్తుంటే, ఆఫీస్ విషయాలేంటి? పార్కింగ్ ప్లేస్ రాగానే ఇక నేను బయలుదేరుతాను, మీరెళ్ళండి. తన కాలర్ పట్టుకొని గోముగా, అప్పుడేనా? నిన్ను వదిలి వెళ్ళాలని లేదు అరవింద్. తనని దూరం జరుపుతూ, ఇలాంటివే తగ్గించుకోమనేది. నాకు కూడా టైర్డ్గా ఉంది, రెస్ట్ తీసుకొని రేపు ఆఫీస్కి వస్తాను, అప్పుడు మాట్లాడదాం అంటూ ముందుకెళ్ళిపోతున్నాడు. Welcome back Aravind అంటూ వెళ్తున్న తనకి ఎదురొచ్చిన ఆనంద్ అరవింద్ని హక్ చేసుకుని విష్ చేశాడు. Thank you రా. నేత్రెక్కడా? తనకి హెడేక్గా ఉందట, పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోయింది. అలాగా, హెడేక్ ముందు నుంచే ఉందా? నిన్ను చూశాక వచ్చిందా స్టెల్లా? ఏమో నాకేం తెలుసు నందు, అయినా నన్ను చూస్తే హెడేక్ రావడానికి నేనేం చేశానని? అది నీకు చెప్పినా అర్థమై చావదు అని మనసులోనే తిట్టుకుంటూ ముగ్గురు పార్కింగ్ దగ్గరికి వెళ్ళారు. కార్ డోర్కి ఆనుకుని అరవింద్ స్టెల్లా మీద కారాలు మిరియాలు నూరుతున్న నేత్రని, ఏమా ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరించిన ఆనందిని చూసి సన్నగా నవ్వి కారులో కూర్చుంది. ఏమైంది అరవింద్, ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా? తనంత కోపంగా వెళ్తుందేంటి? లాంగ్ జర్నీ కదా, కొంచెం స్ట్రెయిన్ అయిందిలే. అలాగా, టాబ్లెట్ ఏమైనా కావాలేమో అడుగుతాను అంటూ వెళ్ళబోతుంటే, అక్కర్లేదు, తన సంగతి నేను చూసుకుంటాను, కానీ మీరు కూడా బయలుదేరండి, నేను ఆఫీస్కి వచ్చాక మాట్లాడతానని చెప్పి అరవింద్ కూడా కూర్చోవడంతో కార్ స్టార్ట్ అయింది. నీకు కొంచెమైనా మేనస్ ఉందా స్టెల్లా? ఎలా ఉన్నావని అడుగుతుంటే కనీసం పట్టించుకోకుండా ఇలా వచ్చేస్తే ఏంటి అర్థం అని అడుగుతున్నాడు అరవింద్. నాకు దాంతో మాట్లాడడం ఇష్టం లేదని అర్థం. నువ్వు దాంతో రాసుకు పూసుకు తిరుగుతుంటే నాకు నచ్చట్లేదని అర్థం. మనల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళని పలకరించడం కూడా తప్పేనా? కానీ తను అయినా నేనెవరితో మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలనేది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు నేత్ర. వెరీ గుడ్, అలానే ఉండు. నేను కూడా ఎవరితో మాట్లాడాలి మాట్లాడద్దు అనేది నువ్వు చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు మిస్టర్ అరవింద్ అని కోపంగా చెప్తుంటే గట్టిగా, Netra, be in your limits. నేను నీ భర్తని, నిన్ను శాసించడమే కాదు దండించాలన్న హక్కు నాకుంది. కాదు కాడదు అంటే ఊరుకుంటాననుకోకు.
నేత్ర కూడా అంతే గట్టిగా, అట్ the same time నేను కూడా నీ భార్యని, నిన్ను శాసించే అధికారం నాకు కూడా ఉంది. లేదు, ఎందుకంటే ఆడదెప్పుడూ మగాడి కాళ్ళ కిందే ఉంటుంది. నీ మెళ్ళో తాళి కట్టి ఇంటికి తెచ్చుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు వినాలి. నేనేమైనా నీకు అంటూ ఏదో చెప్పబోతుంటే, ఎనాఫ్ నేత్ర, చెప్పింది చేయడం నేర్చుకో, ఆర్గ్యూ చేయడం కాదు అని సీరియస్గా వార్నింగ్ టోన్తో చెప్పడంతో సైలెంట్గా ఉండిపోయింది నేత్ర. వదినా వచ్చేసావా? జర్నీ ఎలా జరిగింది అని ఆశగా అడుగుతున్న అన్వితని చూసి అరవింద్ మీద కోపాన్నంతా పక్కన పెట్టి బాగా జరిగింది, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను వదినా. ఇటలీ ఎలా ఉంది? నీ లగేజ్ చాలా క్యూట్గా ఉంది అంటూ అరవింద్ని పట్టించుకోకుండా అన్వితతో మాట్లాడుతూ వెళ్తున్న నేత్రని చూసి నవ్వుకుని లగేజ్ తీసుకురమ్మని పనివాళ్లకు చెప్పి తను కూడా లోపలికెళ్ళిపోయాడు అరవింద్. ఏమ్మా, ప్రయాణం బాగా జరిగిందా? అయింది మావయ్య, మీరెలా ఉన్నారు? బాగున్నానమ్మా. వదినా, నా కోసం ఏం తీసుకొచ్చావు? అన్వి, వదిన ప్రయాణం చేసి అలసిపోయి ఉంటుంది, అప్పుడే నీ వాగుడు మొదలెడితే ఎలా? కాసేపు వాళ్ళని రెస్ట్ తీసుకోనివ్వు. సారీ వదినా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. ఈవినింగ్ మాత్రం నా కోసం ఏం తెచ్చావో, అక్కడ ఏం చూసావో అన్నీ చెప్పాలి అంటుంటే నవ్వుతూ అన్విత తల నిమిరి లోపలికి వెళ్ళిపోయింది నేత్ర. ఏదో ఫోన్ కాల్ మాట్లాడి లోపలికొచ్చిన అరవింద్కి అప్పటికే ఫ్రెష్ అయి కళ్ళు మూసుకుని పడుకోనున్న నేత్రని ఒకసారి చూసి తను ఫ్రెష్ అయి ఆమెకు మరోవైపు చేరి నడుం మీద చేయి వేశాడు. కోపంగా చేతిని విదిల్చి కొట్టిందామె. ఈసారి బలంగా తనని తనకు అదుముకోగానే కలిక్కుమన్న నడుముకి, వదులు అరవింద్, నొప్పిగా ఉంది. రెండెళ్ల నుండి నాకు బాగా అలవాటు చేసి ఇప్పుడు దూరంగా ఉంటానంటే కుదరదు అంటూనే ఆమెను తన వైపు తిప్పుకొని గట్టిగా తనకు అదుముకొని ఆమె గుండెల మీద తలపెట్టి పడుకున్నాడు. నాకు కోపంగా ఉంది, దూరంగా ఉండు అరవింద్. నీకేం వచ్చినా నన్ను భరించాల్సిందే, తప్పదు. ఆల్రెడీ బాగా టైర్డ్ అయిపోయావు, వాదించకుండా నోరు మూసుకుని నిద్రపో అంటూనే తను కళ్ళు మూసుకుంటే ఇక చెప్పినా వినడని అర్థమై అతన్ని దూరం జరపలేక అలాగని దగ్గరికి తీసుకోలేక మౌనంగా కళ్ళు మూసుకున్న నేత్రకి అలసటకి తెలియకుండానే నిద్రపోచేసింది. నేత్ర లేచేసరికి అరవింద్ లేకపోవడం చూసి హెయిర్ మొత్తం పైకి కట్టుకుని డ్రెస్ చీర సరిచేసుకుంటుంటే వదినా అంటూ లోపలికి వచ్చింది అన్విత. స్నాక్స్ తిన్నావా? ఓ తినేశాను. ఇంతకీ ఇటలీ నుండి నా కోసం ఏం తెచ్చావు? నవ్వుతూ ఒక బ్యాగ్ని ఓపెన్ చేసి ఇందులో ఉన్నవన్నీ నీకోసమే తెచ్చాను. Wow, thank you so much వదినా అంటూ అన్నీ ఓపెన్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతుంటే, అన్వి మీ అన్నయ్య ఎక్కడా? ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్నాడు.
అంటుండగానే అక్కా అక్కా అని నిక్కీ గొంతు వినిపించింది. నిక్కీ అంటూ నేత్ర సంతోషపడితే అతని గొంతుకు ఉలిక్కి పడింది అన్విత. మా తమ్ముడొచ్చినట్టున్నాడు అంటూ నేత్ర కిందికి వెళితే అన్వి కూడా పరుగున వెళ్ళబోతూ ఎదురుగా కనిపించిన అరవింద్ ఫోటో చూసి వాళ్ళన్నయ్య మాటలు గుర్తురాగానే, అమ్మో ఇప్పుడు నేను నిక్కీతో మాట్లాడితే ఇంకేమైనా ఉందా, అన్నయ్య అసలే ఇంట్లోనే ఉన్నాడు అనుకుని ఆగిపోయింది. తమ్ముడు ఎలా ఉన్నావురా? నా సంగతి సరేగాని నువ్వు చెప్పు, ఎలా ఉంది ఇటలీ? చాలా బాగుంది. ఇంతకీ నాకోసం ఏం తీసుకొచ్చావు? నీకు ఇష్టమైనవన్నీ తీసుకొచ్చాను అని అన్వి రూమ్లో ఉన్న నా బ్యాగ్ తీసుకురా అనడంతో చేతిలో ఉన్న చున్నీని నలిపేస్తున్న అన్విత నేనా అంటూ షాక్ అయి ఇప్పుడు నేనేం చెయ్యాలి అనుకుంటూ గోర్లు కొరుక్కుంటుంది. అన్వి త్వరగా బ్యాగ్ తీసుకురా అన్న నేత్ర గొంతుకు వస్తున్నా వదినా అంటూ బ్యాగ్ తీసుకుని కిందకెళ్ళగానే హాయ్ అన్వి అంటూ పలకరించాడు నిక్కీ. చిన్నగా నవ్వి బ్యాగ్ ఇవ్వగానే అందులో నిక్కీ కోసం ఇష్టంగా తెచ్చిన వాచ్, డ్రెస్సెస్ అన్నీ తనకివ్వగానే thanks అక్క, చాలా బాగున్నాయి, కానీ నేనేదో సరదాగా అన్నాను, నువ్వు నిజంగానే తెచ్చావనుకోలేదు. నాకున్న ఒకే ఒక తమ్ముడివి, నీకు తీసుకురాకుండా ఉంటానా అని. అమ్మ నాన్న ఎలా ఉన్నారు? వాళ్ళకు కూడా బట్టలు తీసించాను, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు. సరేనక్క అంటూ మాటల్లో పడితే స్వచ్ఛమైన నవ్వుతో మాట్లాడుతున్న నిక్కీని నవ్వుతూ రెప్పవాల్చక చూస్తుంది అన్విత. ఇంతలో అన్వి ఇక్కడేం చేస్తున్నావు అన్న అరవింద్ గొంతుకు నవ్వుతుంది కాస్త భయంతో బిగుసుకుపోయింది.